Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం జాతక కథల సిరీస్లో లంచగొండి అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా కాశీనగరాన్ని బ్రహ్మదత్తుడు పరిపాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఆస్థాన క్రయాధికారిగా ఉంటూ ఉండేవాడు. క్రయాధికారి అంటే రాజ్యానికి అవసరమైన వస్తువాహనాలు అవి నాణ్యం చేయడంలోనూ వాటిని విలువ కట్టడంలోనూ నేర్పుగలవాడన్నమాట. బోధిసత్వుడు కాశీరాజ్యానికి కావలసిన ఏనుగులను, గుర్రాలను, వెండి బంగారాలను పరీక్ష చేసి విలువ కట్టి తన అంచనా ప్రకారం ఆ జంతువులను, వస్తువులను తెచ్చిన యజమానులకు డబ్బు చెల్లిస్తూ ఉండేవాడు. అయితే కాశీరాజు అయిన బ్రహ్మదత్తుడు పరమ లోభి కావడం వల్ల బోధిసత్వుని గురించి అపోహ ఒకటి కలిగింది. ఈ క్రయాధికారి ప్రతి వస్తువుకు బోలెడంత ధర పెట్టేస్తున్నాడు, ఇలా అయితే త్వరలోనే నా రాజ్యం దివాలా తీస్తుంది అని అనుకున్నాడు మనసులో. ఇలా అనుకొని కిటికీ తలుపు తెరిచి ఒకసారి పెరట్లోకి చూశాడు. అక్కడ ఉండే పరిజనంలో ఒకని మీద రాజు దృష్టి పడింది. ఇంకేముంది, ఆలోచన లేదు, ఏమీ లేదు. వాణ్ణి పిలిపించారు. వెంటనే ఎంతో అనుభవజ్ఞుడైన బోధిసత్వుడి స్థానంలో ఊరు పేరు తెలియని ఆ అమాయకుణ్ణి నియమించారు. ఆ కొత్తవాడు బుద్ధి కుశలత వల్ల వస్తువులు క్రయం చేయడంలో యుక్తి చేసి తనకు లాభసాటిగా వ్యవహరిస్తాడని రాజు ఆశపడ్డాడు. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన క్రయాధికారి వట్టి తెలివి తక్కువ దద్దమ్మ. ఈ అధికారికి అసలు వస్తువుల తత్వం కానీ, వాటి నాణ్యత కానీ, వాటి విలువ కానీ ఎంత మాత్రమూ తెలియదు. అందుచేత ఏనుగులు, గుర్రాలు, వస్తు సామాగ్రి బేరం చేయవలసి వస్తే తన బుద్ధికి ఏది తోస్తే అది చెప్పి అడగడమే తప్ప ఒక సరైన పద్ధతి, అంచనా అనేది ఉండేది కాదు. అందువల్ల వస్తువులు తెచ్చి ఇచ్చే వర్తకులకు తరచుగా నష్టమే కలుగుతూ ఉండేది. నష్టమే కలిగినా కొనేది రాజు కొలువులోని అధికారి కావడం వల్ల మారు మాట్లాడలేక ఇచ్చిందేదో పుచ్చుకొని ఇంటికెళ్ళిపోయేవాళ్ళు. వర్తకులు బేరంలో అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి కానీ, నష్టపడ్డామని పైకి చెప్పుకోవడానికి కానీ అస్సలు వీల్లేకపోయింది. ఒక రోజున ఉత్తర దేశం నుంచి ఒకానొక అశ్వవర్తకుడు 500 మేలుజాతి గుర్రాలను తీసుకొని కాశీరాజు వద్దకు వచ్చాడు. వెంటనే రాజు తన ఆస్థాన క్రయాధికారికి కబురు పంపించి ఆ గుర్రాలను నాణ్యత చేసి విలువ కట్టమన్నాడు. క్రయాధికారి వచ్చి 500 గుర్రాలను పరీక్షించాడు.
దీనికేముంది, ఓ కుంచెడు బియ్యం ఇచ్చి ఆ ఆసామిని పంపించేయండి, గుర్రాలను సాలలో కట్టివేయండి అని ఏం మాత్రం తడుముకోకుండా ఉత్తర్వులు జారీ చేశాడు. దేవుడా అంటూ అశ్వవర్తకుడు మరలిపోయాడు. అయితే అతను అందరిలాగా ఇంటిదారి పట్టలేదు. తిన్నగా పూర్వపు క్రయాధికారి అయినటువంటి బోధిసత్వుడు వద్దకు వెళ్ళి తన గోడు వలపోసుకొని సలహా చెప్పమని కోరాడు. అప్పుడు బోధిసత్వుడు సంగతి సందర్భాలన్నీ విని, అబ్బాయి, నువ్వు ఒక పని చేయి, అధికారిని తృప్తిపరిచేందుకు గాను ముందుగా అతనికి లంచం ఇవ్వు. తరువాత ఇలా ప్రశ్నించు, బాబు, నా గుర్రానికి తమరు కట్టిన విలువ కుంచెడు బియ్యం చాలా ఖచ్చితంగానే ఉంది. అయితే కుంచెడు బియ్యానికి విలువ ఎంతో ఆ విషయం తమరు దర్బారులో ప్రభువుల ఎదుటనే సెలవిప్పించగలరా అని. ఆ క్రయాధికారి ఇందుకు అంగీకరిస్తే రేపు అతన్ని రాజు వద్దకు తీసుకువెళ్ళు, అదే సమయానికి నేను కూడా అక్కడికి వచ్చి తక్కిన సంగతి నేను చూసుకుంటాను అంటూ సలహా చెప్పి పంపాడు. బోధిసత్వుడు చెప్పినట్టుగా ఆ అశ్వవర్తకుడు వెంటనే క్రయాధికారి వద్దకు వెళ్ళాడు. రెండో కంటికి తెలియకుండా అతనికి తగినంత లంచం ఇచ్చి ప్రశ్న వేశాడు. క్రయాధికారి సంతోషంలో మునిగిపోయాడు. ఆహా, దాందే ఉంది, ఇదొక పెద్ద ప్రశ్న, రాజుకు నేను సమాధానం చెప్పి సర్దిపుచ్చుతాలే అన్నాడు. మర్నాడు దర్బారు కిటకిటలాడుతూ ఉంది. మంత్రి పుంగవులు, రాజ్యంలో ముఖ్యమైన ఉద్యోగులు సమావేశమయ్యారు. రాజు కోరిక పైన బోధిసత్వుడు కూడా అక్కడికి వచ్చాడు. రాజు ఎదుట ఆ అశ్వవర్తకుడు, ప్రభు, నా 500 గుర్రాలకు ఒక కుంచెడు బియ్యం వెలవ కట్టడం చాలా మెచ్చుకోదగిందే. అయితే నాకు కలిగిన చిన్న సందేహం ఒకటి ఉంది. ఆ కుంచెడు బియ్యానికి విలువ ఎంత అని మనవి చేసుకున్నాడు. ఇంతవరకు నడిచిన కథ రాజుకు ఏమీ తెలియదు. అందుకు అమాయకంగా క్రయాధికారి 500 గుర్రాలకి విలువ ఎంత కట్టావు అని అడిగాడు. కుంచెడు బియ్యం అంటే ప్రభు అన్నాడు క్రయాధికారి. భేష్, బాగా ఉంది. 500 గుర్రాల ఖరీదు కుంచెడు బియ్యం విలువ అయితే ఒక కుంచెడు బియ్యం విలువ ఎంత అని మళ్ళీ ప్రశ్న వేశాడు. ఈ ప్రశ్నకు ఆస్థాన క్రయాధికారి మరో ఆలోచన అనే మాటే లేకుండా, కుంచెడు బియ్యం విలువదేముంది స్వామి, కాశీరాజ్యము, ఇరుగు పొరుగు సామంత రాజ్యాలు ఎంత కలిపితే అంత విలువ ఉంటుందో అంత విలువ అనేశాడు. విడ్డూరమైన ఈ జవాబు వినడంతోనే మంత్రులు, పరివారం, దర్బారులో ఉన్న ప్రముఖులు, అక్కడ ఉన్న సైనికులు, సామాన్య జనులు అందరూ జేజేలు కొట్టి పొట్ట చెక్కలయ్యేలా నవ్వడం ప్రారంభించారు. వాళ్ళ కోలాహల ధ్వనులతో దర్బారంతా ప్రతిధ్వనించింది.
వారంతా క్రయాధికారిని చూసి రాజ్యాలకు విలువ కట్టడం అసాధ్యమని అనుకుంటూ వచ్చాం. కానీ కాశీరాజ్యం అంతా కలిపి ఒక కుంచెడు బియ్యం ఖరీదు చేస్తుందని ఇప్పుడు కదా తెలిసింది. ఆహా, ఏమి తెలివితేటలండి క్రయాధికారు! ఈ ఆస్థానంలో ఉండదగిన ఉద్యోగివి నువ్వొక్కడివే అంటూ గేలి చేయసాగారు. అప్పుడు బోధిసత్వుడు ముందుకు వచ్చి, ఆ క్రయాధికారి చెప్పింది అక్షర సత్యం, అందులో విడ్డూరమేమీ లేదు. అతన్ని పరిహసించకండి. 500 గుర్రాలు ఒక కుంచెడు బియ్యం విలువ అన్నాడు. ఒక కుంచెడు బియ్యం విలువ కాశీరాజ్యము సామంతరాజ్యాలు కలిపినంత అని చెప్పాడు. దీన్ని బట్టి చూస్తే ఆ 500 గుర్రాల విలువ కాశీరాజ్యము సామంతరాజ్యాలు కలిపినంత అని తేలుతుంది కదా. ఆయన గుర్రాలకు కట్టిన విలువ చాలా న్యాయంగా ఉంది అని చెప్పాడు. బోధిసత్వుని మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత నిజానిజాలు అవే బయటపడ్డాయి. అప్పుడు కాశీరాజు కళ్ళు తెరిచి పరిస్థితులు గ్రహించి ఆ క్రయాధికారిని తొలగించి మళ్లీ బోధిసత్వుణ్ణి అతని పదవిలో నియమించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.